హాయ్ అండి, welcome to Siri Home Kitchen. ఈరోజు రెసిపీ వడాపావ్ అండి. మా పిల్లల కోసం స్పెషల్గా ఇలా ట్రై చేశాను. వడాపావ్ని ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా ఉంటుందని నా స్టైల్లో వడాపావ్ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక దీనిలోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి వేయించుకొని దీనిలోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసి ఒకసారి వేయించుకుందాము. ఇక్కడ నేను మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, 2 పచ్చిమిర్చిని తీసుకున్నానండి. ఇవి కొంచెం వేగాక దీనిలోకి నేను ఇక్కడ పావు కేజీ బంగాళదుంపల్ని ముందుగానే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను అండి. మెత్తగా చేసుకొని ఈ మెత్తగా చేసుకున్న బంగాళదుంప పేస్ట్ని వేసి కొంచెం పసుపును వేసి బాగా వేయించుకుందాము. ఇలా బాగా సగానికి వేగాక దీనిలోకి కొంచెం పసుపు, చాట్ మసాలా, ధనియాల పొడి, పావుబాజీ మసాలా వేసి ఒకసారి బాగా తిప్పుకుందాము. పావుబాజీ మసాలా అనేది వేసుకోవటం వల్ల ఈ వడాపావుకి మరింత టేస్ట్ వస్తుందండి. ఇక్కడ బంగాళదుంప అనేది పూర్తిగా కళాయికి గరిటెకి అంటుకోకుండా విడిగా అయ్యేంత వరకు వేయించుకొని బాగా దగ్గర పడినిచ్చి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. దీనిపైన కోటింగ్ కోసం గిన్నె తీసుకొని 1 కప్పు శనగపిండి, దీనిలోకి ఉప్పు, కారము, చిటికెడంత పసుపు వేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఎక్కడ వండ అనేది లేకుండా సాఫ్ట్గా బాగా కలుపుకోవాలండి. దీనిలో ఉండలు అనేవి ఎక్కడా ఉండకూడదు. పిండి మరీ పలచగా అవ్వకూడదు, అలాగని తిక్కుగా ఉండకూడదు. మీకు పలచగా వేసుకుంటే బజ్జీ బాగా రాదు, తిక్కుగా వేసుకుంటే మరి మందంగా అనిపించి లోపల ఉడకదండి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాక స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. మనం ముందుగానే స్టఫింగ్ కోసం రెడీ చేసిన వాటిని ముద్దగా చేసుకుందామండి. బంగాళదుంపలు ఉడకబెట్టి చేసుకున్నాం కదా కర్రీని, దాన్ని ముద్దగా చేసుకొని పక్కన పెట్టుకోండి. వడ కోసం వడల్లాగా చేసుకోండి దీన్ని. ఇలా వడల్లాగా చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా శనగపిండి కలిపాం కదా, ఇలా ఆయిల్లో ఈ శనగపిండిని సన్న బూందీలాగా ఇలా దూసి పక్కన పెట్టుకోండి. ఈ బూందీ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకుందామండి. ఇలా వేగాక దీన్ని తీసి పక్కన పెట్టుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న వడల్ని తీసుకొని ఇందులోకి ముంచుతూ ఆయిల్లోకి వేసుకుందాము. ఇవి కూడా అటు ఇటు తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. నేనైతే మరీ అంటుకుపోతాయని 3 3 అలా వేసుకున్నాను. మీరు కళాయి పెద్దదైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి.
ఇలాగా అన్ని వడల్ని రెడీ చేసి పక్కన పెట్టుకుందాము. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకొని మిగతాయి కూడా ఇలాగే ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాక ఇలా పచ్చిమిర్చిని కొంచెం కట్ చేసి ఆయిల్లో వేసి వేయించి తీసుకుందాము. మీరు ఇలా కట్ చేసి వేసుకోవటం వల్ల పేలకుండా ఉంటాయండి. అదే కట్ చేయకపోతే పేలిపోతాయి. ఇవి కూడా పక్కన పెట్టుకున్నాక మిక్సీ గిన్నె తీసుకొని మనం ముందుగా బూందీలా దూసుకున్న బూందీని దీనిలోకి చిన్నులపాయి, కారం, కొంచెం ఉప్పు వేసి ఇలాగ పొడిలా చేసి పక్కన పెట్టుకోండి. ఇదే మిక్సీ గిన్నెలోకి 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, చిన్న అల్లం ముక్క, ఉప్పుని వేసి ఇది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పావుల్ని తీసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పెనాన్ని పెట్టుకోండి. ఇప్పుడు మనం పావుల్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రీన్ చట్నీని, కారపొడిని పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని అన్ని వైపులా ఈ పావులన్నిటిని కాల్చుకోండి. అన్ని వైపులా కాల్చాలండి, తిప్పుతూ ఇలా కాల్చుకోండి. ప్రతి దానిలోకి మీరు ఎన్ని కాల్చుకోవాలంటే అన్నిట్లోకి కారపొడి, గ్రీన్ చట్నీ అనే దాన్ని పెట్టి కాల్చుకోండి. ఇలా అన్నీ కాల్చుకొని రెడీ అయ్యాక పావుల్లోకి ఇలాగా మనం వడల్ని వేసుకున్నాం కదా, ఇలా పెట్టుకొని ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎంతో టేస్టీగా ఉండే వడాపావ్ రెడీ. దీనిలోకి గ్రీన్ చట్నీతో తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.